అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసం చివరి రోజు అనగా పోలిపాడ్యమి వత్తి, అరటి డొప్పలో వెలిగించే వత్తి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలా పత్తిని సన్నని పోగులుగా చేసుకొని ఏదన్నా అట్టాకు కానీ ప్యాడుకు కానీ ఈ విధంగా పన్నెండు చుట్లు చుట్టుకోవాలి. ఒకవేళ మధ్యలో తెగిపోయినా మళ్ళీ మనం దానిని తేలికగా మళ్ళీ అతికించవచ్చు. ఈ విధంగా పన్నెండు పోగులు ఎందుకు పోసుకోవాలి అంటే, ఇలా పన్నెండు పోగులు పోసుకున్నాక ఇలా నెమ్మదిగా తీసుకున్నాక మధ్యలోకి తెంచితే ఇది పన్నెండు పోగుల దారం అవుతుంది. దీనిని ముప్పై మూడు భాగాలుగా చేసుకోవాలి. ఒక్కొక్కటి సమాన భాగంగా వీలైతే ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ముప్పై మూడు వత్తులు పన్నెండు భాగాలు మొత్తం కలిపి మూడు వందల తొంభై ఆరు వత్తులు అవుతాయి. అంటే మనం మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి కాబట్టి ఈ విధంగా ఎక్కువ చేసుకుంటే ఏమీ కాదు. ఇలా మొగ్గల్లాగా అన్నిటినీ చేసుకొని పెట్టుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇవి భోజనం చేయకముందు ఒత్తులు చేస్తే చాలా మంచిది. అయితే కుంభ ఒత్తులు కూడా polipadyami vatti ఎలా చేయాలనేది చూపించాను. అది కూడా నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. దానికన్నా ఇది అరటి డొప్పలో చాలా తేలికగా మునిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా పదకొండు గుండ్రగా ఒక పువ్వు ఆకారంలో చేసుకుంటూ పోవాలి. అన్నీ ఒకేసారి కలపలేం కాబట్టి. అయితే వీటిని అతికించేటప్పుడు విభూతిని కానీ ఆవు పాలు కానీ వెన్నను కానీ ఈ విధంగా కలుపుకుంటూ పైన ఒత్తి కోసం మళ్ళీ కొంచెం దూదిని కలుపుకుంటే వెలిగించేటప్పుడు చాలా తేలిక అవుతుంది. ఇది మనం భోజనం చేయకముందు చేస్తే చాలా మంచిది. ఈ విధంగా చేసుకొని పోలిపాడ్యం నాడు నదిలో కానీ, నదికి వెళ్ళలేని వారు ఇంట్లో కానీ, తులసి కోట దగ్గర కానీ, బావి దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా ఈ విధంగా ఒక బేషన్లో నీళ్లు తీసుకొని అరటి డొప్పలో వదలాలి. అది ఎలా పూజా విధానం వీడియో ఉందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే ఈ విధంగా అరటి డొప్పలో వెలిగించిన మునగదు ఈ వీడియోలో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మరిన్ని వీడియోలు మీ వరకు వస్తాయండి. Thank you for watching.